రావులపాలెంలో పశుపతి చంద్రబాబు బహిరంగ సభకు జనం మరొకరగా రావడంతో అసహనానికి గురై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై నాపై అసంబద్ధ అసత్య ఆరోపణలు చేశారని ఎమ్మెల్యే అభ్యర్థి జగిరెడ్డి అన్నారు రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నా మీద చేసిన ఆరోపణలు నిజమని నిరూపిస్తే పోటీ చేయడం మానేస్తా అని చెర్ల జగ్గిరెడ్డి సవాల్ విసిరారు జగనన్న ప్రభుత్వంలో కొత్తపేట నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి మీ కళ్ళకు కనబడదు సుమారు ఏడు వందల కోట్ల రూపాయలతో చాలా రోడ్లు ప్రభుత్వ భవనాలు ఇంటింటికి కుళాయిలు లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది స్కిల్ స్కామ్లు మూడు వందల డెబ్బై కోట్లు దెబ్బేసిన దొంగవు నువ్వు అలాగే అనేక స్కామ్లలో నీ హస్తం ఉంది రెండు ఎకరాల నుండి యాభై లక్షల కోట్లపైనే ఆస్తులు నువ్వు ఎలా సంపాదించావో ఎన్ని స్కామ్లు వేస్తే వచ్చాయో ప్రజలకు తెలుసు జంప వీరభద్రరావు ట్రస్ట్ భూముల్ని కబ్జా చేసి అమ్మేసిన సత్యానందరావుని పక్కన పెట్టుకొని మా మీద బురద చల్లుతున్నావని ధ్వజమెత్తారు నియోజకవర్గంలో భూములు చాలా చవక అంటున్నావు కొత్తపేట నియోజకవర్గంలో భూములు విలువైనవి ఎకరం ఇరవై లక్షలకు కాదు ఇరవై ఐదు లక్షల రూపాయలకు నువ్వు భూములు ఇప్పిస్తే మా జగన్ అన్న పేదలకు పంచుతాడన్నారు కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం గ్రామానికి ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు గారు రావడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు వారు వచ్చి వాటం పైతో ఇప్పటికే కొత్తపేట నియోజకవర్గం మూడు నాలుగు సార్లు ఆయన రావడం జరిగింది ఆయన కళ్ళలో వాటంపై కనిపిస్తుంది ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులందరినీ కూడా ఘోరంగా క్షోభ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పాపం పండింది అందుచేత ఈరోజు నియోజకవర్గంలోకి ఇలా రాగానే మరి నమ్మకంతో ఉన్న జన సైనికులందరికీ కూడా ఘోర అవమానం జరిగితే మరి దాంట్లో ఉన్నటువంటి అనేక మంది రాజబాబు గారు అమలాపురం నుంచి వచ్చి హృదయం చేశారు అలాగే ప్రధాని కార్యదర్శి ఉన్నటువంటి డేవిడ్ గారు వారు కూడా జనసేన పార్టీ హృదయం చేయడం జరిగింది కేవలం అదే కాదు ఆయన వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కేవలం వృద్ధులనే కాదు వికలాంగులు అదేవిధంగా ఉన్నటువంటి దివ్యాంగులను సైతం క్షోభ పెట్టి ఆ ఉసిరు తగిలింది కనుక ఈ రోజున మొత్తం అందరూ కూడా రిజైన్ చేసి మరి ఇతర పార్టీలకి అదేవిధంగా మా పార్టీలోకి రావడం జరుగుతోంది అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో ఆయన మాట్లాడుతూ మాట్లాడినటువంటి అబద్ధాలు ఏదైతే మరి డ్వాక్రా గ్రూప్ మహిళలకి నేనే గ్రూపుల్ని నేనే మొదలుపెట్టించినట్టు అబద్ధాలు చెప్తున్నారు ఆయన ముఖ్యంగా ఏదైతే ఆనాడు వారి మేనిఫెస్టోలో మాటిచ్చి డ్వాక్రా గ్రూపుని ఘోరంగా మోసం చేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా ఆ రకంగా మోసపోతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆడబడుచులను ఆదుకుని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆసరాల ద్వారా మొత్తం కూడా వారి రుణ విముక్తులు చేసి మహిళలను ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటోది అలాగే వారికి మూడు సిలిండర్లు ఇస్తారని మాట చెప్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు మేము అడుగుతున్నాం నారా చంద్రబాబు నాయుడు గారిని గతంలో మీరు ఇచ్చిన మీ మేనిఫెస్టోలో ఏదైతే మరి గ్యాస్ సిలిండర్లకి మేము వంద రూపాయలు సబ్సిడీ ఇస్తానని చెప్పాము నారాజ్ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నిలబెట్టామని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం రెండోది అలాగే మూడోది యువతకి మేము మూడు వేల రూపాయలు నిరుద్యోగ బృతిస్తానని ఇస్తానని మళ్ళీ కొత్తగా చెప్తూ నీ పాత మేనిఫెస్టోలో ఒక్కసారి తీసి చదువుకో అందులో నువ్వు ఇస్తాన నిరుద్యోగ భృతి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకు ఇవ్వలేకపోయావు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా జనసేన నాయకుల్ని మోసం చేసే అంత ఈజీ కాదు కొత్తపేట నియోజకవర్గ ప్రజల్ని మోసం చేయడం అందుకే రెండు వేల పద్నాలుగులో కూడా నీకు తగిన విధంగా కొత్తపేట నియోజకవర్గ ప్రజలు నీకు బుద్ధి చెప్పారు అదేవిధంగా మరొక మాట మాట్లాడుతున్నావు దిగజాడు రాజకీయం చేస్తూ ఏదైతే పవిత్రమైనటువంటి డాక్టర్ బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పేరును కూడా నువ్వు కుటీల రాజకీయాలకు వాడుకుంటున్నావు పేపర్ పేటల మీద వేశారని చెప్పి అందరి నా మీద గెండుతూ అది నీ విజ్ఞతగా వదిలిపెడుతున్నా అమాయకులు కాదు దళితులు తప్పనిసరిగా నువ్వు చేస్తున్నటువంటి తప్పులకి నీకు ఏదైతే మే పదమూడున నీకు తగిన చర్మగీతం పాడుతారు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అలాగే ఏదైతే నియోజకవర్గంలో మరి గంజాయి అమ్మేమోనో లేదా మత్తు పానీయులు అమ్మేమోనో చెప్పి నా మీద మీరు మాట్లాడుతున్నారు చిల్లర నేను మాట మాట్లాడుతున్నాం ఇవాళ నేను అడుగుతున్నా నేను కానీ నా తండ్రి గారు కానీ గడిచినటువంటి పదకొండు గడిచిన పది ఎలక్షన్స్లో ఎక్కడి నుంచో కొత్తపేటలో పుట్టాను కొత్తపేటలోనే పోటీ చేస్తున్నానని చెప్పి సందర్భంగా నీకు తెలియజేస్తూ ఉన్నా దొంగ పనులు చేసినటువంటి నువ్వు కేవలం రెండు ఎకరాలు ఉన్నటువంటి నువ్వు ఇవాళ వేల కోట్లకు అదిపుతాయి నువ్వు చే నువ్వు పుట్టిన చంద్రగిరిని వదిలిపెట్టి కుప్పం పారిపోయినటువంటి నువ్వు నా గురించి మాట్లాడతావా అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ అలాగే ఈ రాష్ట్రంలో సంక్షేమ సారథి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనేటువంటి శక్తి లేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే నీ కళ్ళకి వస్తున్నాడు ఆయన కాబట్టే వాటమి భయంతో ఇవాళ ఇక్కడ తిరుగుతున్నాం ముఖ్యంగా ఇంకొక మాట మాట్లాడు మన అనగారిన వర్గాలకి బీసీలకి నేను బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తాను నేను మాట నిలబెట్టుకుంటానని చెప్పాం కరుడు కట్టినటువంటి బీసీ వ్యతిరేకి నారా చంద్రబాబు నాయుడు గారి చేత కూడా ఇవాళ కోనసీమలో మొట్టమొదట మరి మాదిగ కమ్యూనిటీకి ఎమ్మెల్సీ ఇచ్చి నా కరుడు కట్టినటువంటి బీసీ వ్యతిరేకి ఎస్టీ వ్యతిరేకి ఎస్సీ వ్యతిరేకైనటువంటి చంద్రబాబు నాయుడు చేత కూడా ఇవాళ ఎమ్మెల్సీ ఇప్పిస్తాను మాట మాట్లాడించినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం అలాగే వాటితోనే సరిపెట్టకుండా ఇక్కడ గంజాయను ఇక్కడ కిరాణా షాపులు రాహుల్ సెంటర్ అంటే అందరూ కూడా మరి మరి చాలా చక్కగా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు కానీ ఈ దొంగపాని అమ్మిటువంటి అలవాటు వారికి లేదు కిరాణా షాపులు మరి చేసుకుంటున్నటువంటి వైశ్య సోదరులు ఇంకా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు కించపరుస్తూ మీరు మాట్లాడిన మాటలు వారందరూ గంజాయి అమ్ముతున్నారని అందులో మేము ఉన్నామని ఈ రకమైన తప్పుడు మాటలు మాట్లాడడం ప్రజలు నిన్ను క్షమించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఏదైతే మీరు ఆఖరిగా మాట్లాడుతున్నారని మాటలు కొత్తపేట నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు ఎప్పుడు కూడా నువ్వు ఇచ్చినటువంటి దాకా లేవు ఎప్పుడు తినేయడమే తప్ప ఇచ్చినటువంటి నాయకుడు నువ్వు కాదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వేల ఇళ్ల స్థలాలు ఈ నియోజకవర్గంలో ఇచ్చారు అలాగే ఇక్కడ ఎకరం రేట్ ఎంత ఉందో నువ్వు చెప్తున్నావు ఇరవై లక్షలు ఉంటుందని ఇరవై లక్షల రూపాయలు ఇరవై ఇక్కడ భూమి లేదనేటువంటి కోట్ల రూపాయలు ఉందన్న సంగతి ఇక్కడ ప్రజానికి రైతులు అందరికీ తెలుసు నీకేనా దమ్ము సత్తం ఉంటే కొత్తపేట నియోజకవర్గంలో నీకు పాతి లక్షలు ఇస్తాం నువ్వు ఏమైనా పట్టుకొచ్చి నువ్వు ఇస్తే తప్పనిసరిగా దాన్ని కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజానికైనా పంచేటువంటి కార్యక్రమం చేస్తాడు అలాగే మరి ఏదైతే ఈ నియోజకవర్గంలో అక్కడ రాష్ట్ర స్థాయిలో నువ్వు స్కిల్ స్కామ్ చేసి మరి తీసుకెళ్లి శంకరగిరి మాన్యాలు పెట్టి నువ్వు జైల్లో కూర్చున్నటువంటి నువ్వు పెద్ద దొంగ గజి దొంగవి ఇవాళ మా మీద ఎట్లా మాట్లాడుతావు నీ పక్కన మళ్ళీ జేబులు కొట్టేసి దొంగ బండారు సత్యానందరావు జంపా ట్రస్ట్ భూములు దోచేసి దాతనిచ్చిన భూమి కూడా దోచేసి ఇవాళ అడ్డంగా దొరికిపోయి ఇక్కడ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులు ఏదైతే షిఫ్ట్ ఆపరేటర్ల పే పేరుతో మరి లంచాలు తీసుకున్నటువంటి నువ్వు బండారు సత్యంద్రరావు గారు ఇవాళ నా మీద మరి విమర్శలు చేయడం విడ్డూరంగా ఉంది నీకేమైనా సత్తా ఉంటే ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ బండారు సత్యంద్రరావు కానీ నేను చేసే విమర్శల్లో మరి మీరు చేసే విమర్శలు ఎక్కడన్నా మీరు నిరూపిస్తే నేను పోటీ చేయడం మానస్తా మీ ఇద్దరు కూడా ఈ గజ దొంగలు తోడు దొంగలు ఇద్దరు కూడా నేను చేసిన ఈ షిఫ్ట్ ఆపరేటర్లు కానీ నేను చెప్తున్నటువంటి షిఫ్ట్ ఆపరేటర్ల మీద మీరు డబ్బులు వసూలు చేసేటటువంటిది కానీ లేదా జంపా ట్రస్ట్ భూములు నువ్వు అన్ని గ్రంథం చేయలేదని మీరు నిరూపించుకునే శక్తి ఉందా మీరు పోటీ చేయడం మానేత్తరా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా గుమ్మడికాయ దొంగంటే భుజాంతంలో చందంగా ఈ రోజున ఏదైతే ఇక్కడ అన్ని కూడా అక్రమాలు చేసి కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి అభివృద్ధి లేకుండా మూడు సార్లు చేసి నా తండ్రి కట్టినటువంటి ఏదైతే మార్కెట్ యార్డ్ కూడా ఎవరికి ఒప్పున్న పిల్లలు పేరెట్టుకోవడానికి మీకు సిగ్గు లేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్న రైతులను అడిగితే చెబుతారు ఈరోజు రావులపాలెం మార్కెట్ యార్డు ఎవరి యొక్క కష్టం వల్ల వచ్చిందో అక్కడ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించండి మీ నాన్నగారు దాని వాళ్ళు అడుగుతుంటే అది కూడా నేను కట్టానని చెప్పుకోవడానికి సిగ్గుపడట్లేదు ఈ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా అలాగే బీసీలు ఎస్సీలు ఎస్టీల మీద ప్రేమ చూపిస్తున్నావు ఎన్నికల వారి ముందు ఉంది జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోతున్న బస్సు యాత్రలో ఈ యొక్క కొత్త అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జిల్లాలోనే కాదు రాష్ట్రంలో రెండు వందల సీట్లు నూట డెబ్బై సీట్లు ఎమ్మెల్యే ఉంటే పాతిక సీట్లు ఎంపీ సీట్లు ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వంద సీట్లు ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇచ్చి దమ్మున నాయకుల సింహంలో రేపు మళ్ళీ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అడుగు పెట్టుబోతున్నాడు నువ్వు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా దాటి లోపు బీసీలకి నీ పక్కన ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి కూడా ఏమి న్యాయం చేసావో చెప్పి కోనసీమ నుంచి కదలాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వందల సీట్లలో వంద సీట్లు ఇచ్చి మేము నిలబెడితే నువ్వు కేవలం ఓటు బ్యాంక్గా బీసీ సోదరులు వాడుకుంటున్నా నువ్వు ఈ రోజున ఏ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేస్తామని చెప్పి అడుగుతున్నా ఆ రోజు కాపులు మరి వారు ఉద్యమాలు చేస్తే వారి మీద మా పార్టీలో వారు ముద్రడ పద్నామ గారు ఉద్యమం చేస్తే మా పార్టీలో ఉన్న కాపుల మీద కేసులు పెట్టావు అలాగే మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు దొంగ లోన్లు తెచ్చుకుని తినేసారు ఆ పక్కనే ఉన్నారు బంగారు సత్య బండారు గారు అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కాపులు మహిళ మహిళలందరికీ కూడా మరి ఏదైతే కాపు నేస్తున్న డబ్బు అత్యధికమైన డబ్బు కొత్తపేట నియోజకవర్గంలో ఇచ్చిన మాట వాస్తవం కాదు రేపు నోట్లకు ఐదేళ్ళు వెళ్ళినటువంటి కాపు సోదరి మళ్ళు రేపు ఎన్నికల్లో నిరూపిస్తారు నిరూపిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా ఇప్పటికే మీరు ఏదైతే కొన్నట్టు వృద్ధులు అలాగే మహిళలు ఉన్నటువంటి ఎవరైతే మరి నిరుద్యోగులు ఉన్నారో వారిని మీరు పెడుతున్న క్షోభకి రేపు మార్చి ఏదైతే మరి మే పదమూడు ఉందో ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి తప్పనిసరిగా ఓడించి తీరుతారు అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలా మీరు చెప్పిన విమర్శలకి మీరు నిరూపిస్తే నేను పోటీ చేయడం మానేస్తా జంపా ట్రస్ట్ భూములు నేను అమ్ముకున్న మాట వాస్తవం కదా ట్రస్ట్ ఉందా లేదా అనేటువంటిది నిరూపిస్తే ఇవాళ ఇల్లు దూరాడు బండారు సత్యంద్రరావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆఖరిగా వాలంటీర్ వ్యవస్థ ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ప్రజలకు చేరే విధంగా చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తాం మీరు ఈ రాష్ట్రాన్ని జన్మభూమి కమిటీల పేరుతో దోచేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ ఈరోజు మన రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచి పేరు ప్రఖ్యాతులు వచ్చి ఇవాళ ఇంకా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో వారు కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడానికి ప్రభావం కరోనా సమయాల్లో వారు ప్రాణాల సైతం లెక్క చేయకుండా పనిచేసిన వారిని మీరు క్షోభ పెట్టి అవమానించి ఆఖరిగా పాపం పండింది కొంచెం నిండింది అనే చందంగా మరి నీ పాపం ఇవాళ వృద్ధుల్ని మోసం చేయడం ద్వారా వృద్ధులకి వృద్ధులకి పెన్షన్ అందనీయకుండా చేయడం నీ పాపం నేను రేపు పదమూడో మే పదమూడవ తారీఖున నీ యొక్క రాజకీయ చరిత్రకి భూస్థాపితం కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా కొత్తపేట నియోజకవర్గం ఓటం వహించు నువ్వు ఎన్నిసార్లు తిరిగినా ఎక్కడున్న ప్రజలు కొత్తపేట నియోజకవర్గ ప్రజలు అమాయకులు కాదు నువ్వు ఇచ్చినట్టు నువ్వు చేసిన ఆరోపణలు వాస్తవమా కాదు అనేటువంటిది ప్రజలకే తెలుసు తప్పనిసరిగా మళ్ళీ కొత్తపేటలో కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ అన్ని సీట్లు గెలిచి నీకు తగిన బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నీ పక్కనే ఉన్న బీసీ సోదరుల బాబు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మన కూడా బాధపడ్డారు ఆయన వైఎస్ఆర్ పార్టీ ఇన్ని సీట్లు ఇస్తుంది కనీసం మీరు కూడా ఏదో మా గౌరవం దక్కించని పాపం ప్రాధాన్యపడుతూ ఉన్నారు అటువంటిది పక్కన ఇన్ని పెట్టుకుని ఘోరంగా మరి మోసం చేస్తున్న బీసీ సోదరుల్ని ఎస్సీ ఎస్టీ బీసీ సోదరుల యొక్క ఉసురు నీకు తగిలి నువ్వు పాతాడానికి పోతావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా అలాగే జనసేన ఎవరైతే ఘోరంగా మోసపోయినటువంటి నీ చేతిలో ఘోరంగా మోసపోయినటువంటి ఒక పార్టీ జనసేన ఎవరైతే వారిని కూడా మరి నువ్వు అవమానించడం భరించలేక ఇవాళ అమలాపురం నుంచి వచ్చేటువంటి రాజబాబు గారే రావుల వచ్చి నువ్వు ఎలా అడుగు పెట్టగానే మరి ఈ యొక్క పెద్దల యొక్క ఇది నీకు తగులుతోంది అని చేతే మరి అమలాపురం నుంచి వచ్చి రాజుబాబు గారు కూడా ఇక్కడ రిజైన్ చేశారు అలాగే మా నియోజకవర్గానికి చెందినటువంటి జనసేన ప్రధాన కార్యదర్శి ఉన్న డేవిడ్ గారు కూడా వారు కూడా మీ పార్టీకి రిజైన్ చేశారు వారిని అంచెలంచె మీరు అవమానించినటువంటి రీతిని చూసి ఇవాళ ఎవరైతే బండారు సీని గారు కండుగ వేస్తే కూడా అది కప్పుకోలేకుండా పక్కన పడేసిన నిన్ను ఏ రకంగా ప్రజలు గద్ద నెక్కిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ అన్నిటికి కూడా తగిన మూల్యం చెల్లించుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాకార్డులు చూపించినా ఏం చూపించినా వాస్తవం ఏంటనేటువంటిది అందరికీ తెలుసు అంచేత ఇక్కడ ఏదో ఉన్న రేపు ఎన్నికల బరుంది ప్రతి దాన్ని కూడా ఎవరో ఒకరి మీద మస్పుసి మారేడుకాయ చేయాలనేటువంటి ప్రయత్నమే తప్ప వాళ్ళు ఏది నిరూపించినా ఒక సవాల్ విసురుతున్నా బండారు సత్యేంద్రరావు గారికి అదేవిధంగా నారా చంద్ర గారికి నిరూపించమని కోరుతూ ఉన్నా నేను నా నియోజకవర్గంలో పుట్టిన నియోజకవర్గంలోనే పోటీ చేసే దమ్మునకు ఉంది ఏం చేద్దంటే ఏ తప్పు చేయలేదు కనుక చంద్రగిరి వదిలిపెట్టేది కుప్పం పారిపోయిన చంద్రబాబు నాయుడు మూడు కోట్ల మూడు వందల యాభై డెబ్బై ఐదు కోట్లు స్కిల్ స్కేములు నొక్కేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా జంపా భూములు మింగేసినటువంటి బండారు సత్యరావు కానీ మీద విమర్శలు చేసే నైతిక లేదు అలాగే జగన్మోహన్ గారు తప్పనిసరిగా మీ అందరూ చెప్తా మీ అందరికి బుద్ధి చెబుతారు పేదల పట్ల అవహేళన ముఖ్యంగా ఎప్పటి డ్రైవర్ని తపహించి అమల్లోకి వచ్చిన తర్వాత నుంచి కూడా అది పూర్తిగా ఎన్నికల కమిషన్ కానీ ఉన్న అధికారులు కానీ చేసినటువంటి కార్యక్రమం కానీ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వారి యొక్క ఫిర్యాదుల ఫలితం వారే కోర్టుల్లో వేసి ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కన్ఫ్యూజ్ చేసి ఇబ్బంది పెట్టి ఇక్కడ వాలంటీర్ల ద్వారా పెన్షన్స్ ఇవ్వకూడదని ఆయన చేసిన ఆయన పెట్టిన ఫిర్యాదుల ఫలితమే ఇవాళ ఎన్నికల కమిషన్ వారు నిర్ణయాలు తీసుకున్నారు ఆ నిర్ణయాలు ప్రజలకి వ్యతిరేకంగా ఉన్నాయనేటువంటి తెలియజేస్తున్నాం మేము అధికారంలో ఉండగా కాదు ఈరోజు ఇవాళ వాస్తవంగా మీ అందరికీ తెలుసు ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లోకి చెన్నాళ్ళయింది ఇవాళ మా ప్రభుత్వానికి బాధ్యత ఎందుకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారే ఓటమి భయంతో ఉన్నటువంటి పేద బలహీన వర్గాల వారిని అందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని వీరందరూ కూడా సంక్షేమ ఫలాలు అందుకుంటూ ఉన్నారు మళ్ళీ జగన్ బోటే ఓటేస్తారని భయవేసే ఈ రోజున ఆ పెన్షన్లు ఆపే విధంగా మరి కోర్టులో కానీ వీటిలో కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వారి ఫిర్యాదులు ఫలితమే ఈ పాపం చంద్రబాబు నాయుడు గారిని కట్టి కుదుపుతుందని తెలియజేస్తున్నాం సచివాలయ వ్యవస్థ ఉండగా మీరు అసలు అమౌంట్ వేయకుండా తెలుగుదేశం పార్టీ సచివాలయ వ్యవస్థ ఉంది నిలబెట్టారని కూడా చెప్తున్నారు అందరినీ ఉపయోగించుకుని ఇంటింటికి మీరు ఇవ్వచ్చు కదా అసలు డబ్బే లేదు అసలు మీరు అసలు మీరు అడుగుతున్న క్వశ్చన్లోనే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఏం చేయాలనేటువంటిది నిర్దేశించేటువంటిది ఎన్నికల కమిషన్ వారు ఎవరన్నా ఒప్పుకుంటే వారిని అడగాలి తప్ప ఏం చేయాలన్నా ఇవాళ ప్రభుత్వ పరంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రజలందరికీ తెలిసిన విషయమే అట్లాంటి విషయాలు కూడా వారు ఎన్నికలకు కూడొచ్చి పదిహేను పదిహేను రోజులు అయినప్పటికీ కూడా ఏదైతే ఎవరో చేయలేని పని ఇవాళ వైఎస్ఆర్ పార్టీ వృద్ధ కార్యక్రమం చేస్తున్నారో కానీ ఒక్కటి గ్రహించాలి ఇవాళ ఎవరైతే వృద్ధుల్ని క్షోభ పెట్టి కంప్లైంట్లు పెట్టినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారో రాష్ట్ర ప్రజలకు అంతా చూసారో తప్పనిసరిగా వారికి బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారు ఇది ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఓటమి భయంతో చేసినటువంటి వికృత చేష్టలకి ఫలితం మేలో అనుభవిస్తాడని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం అందుచేత తెలియజేస్తున్నా కోనసీమ రైతాంగంలో ఎవరైనా ఇరవై లక్షల రూపాయలకి ఇస్తే తప్పనిసరిగా పట్టండి జగన్మోడి గారు ఎన్ని ఎకరాలు ఇచ్చినా మళ్ళీ తీసుకుని ఇంకా ఇళ్ల వాళ్ళందరికీ తప్పనిసరిగా తీసుకుని అందులో మీ పత్రికా విలేకరులకు కూడా ఇవ్వాల్సిన స్థలాలు అని ఉంటే వారు అరువులు ఉన్నారు వారికి కూడా జగన్మోహట్ గారు ఇస్తారు ఏం చేద్దంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ పెట్టిన బాబాను పోలేదు ఆయన ఎప్పుడూ కూడా ఈ పిల్లికి బిచ్చం పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇళ్ల స్థలాలు ఎప్పుడు కూడా ఇచ్చాడు లేదు కానీ పదిహేడు వేలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కొత్తపేట నియోజకవర్గంలో పదిహేడు వేల స్థలాలు జగన్మోహట్ గారు ఇచ్చారు కాబట్టి ఇచ్చేటువంటి దానకరుడు జగన్మోహట్ గారు కనుక ఈ రాహుల్ పన్నులలో నేను నేను చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నా ఇరవై లక్షలు కాదు ఇరవై ఐదు లక్షలకైనా సరే ఆయన ఎన్ని ఎకరాలు పట్టుకొచ్చినా కొని ఇక్కడ పేద ప్రజానికానికి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు తప్పనిసరిగా వార్త పట్టడం ఆయనే ఒకవైపున ఇచ్చిన ప్రకటనలో కాంట్రాక్టులు బిల్లు ఇచ్చేశారు మొన్న ఎడుస్తున్నాడు మళ్ళీ ఇవాళేమో కాంట్రాక్టులు బిల్లు ఇచ్చేశారు అనేటువంటి మాట ఇవాళ ఏడుస్తున్నారు ఆయన చేత మతి కోల్పోయిందేమో చంద్రబాబు నాయుడు గారు అడగాల్సిన మాట మీరు నన్ను అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆయన స్వాస్త్రాలతో పర్మిషన్ ఇచ్చిన కంపెనీల నుంచి వచ్చినవి అంచేతది భూమి భూమా లేదా చంద్రబాబు నాయుడు గారి శకలక వారికే తెలియదు